వాయువ్య ముంబై ముంబై నార్త్ వెస్ట్ లోక్సభ నియోజకవర్గంలో ఈవీఎంలలో మోసం జరిగింది కాబట్టి అక్కడ షిండే శివసేనకు చెందినటువంటి రవీంద్ర వైకర్ విజయం అనేది అది చెల్లుబాటు కాదు, ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించకూడదు లోక్సభ ఎంపీగా అని ఇదివరకే శివసేన థాక్రే ఉద్ధవ్ థాక్రే వర్గం అభ్య అభ్యంతరం చెప్తుంది. ఆ పార్టీ అభ్యర్థి కూడా ఆ మేరకు కీర్తికర్, అతని పేరు అమోల్ కీర్తికర్, ఆయన అభ్యంతరం ఇప్పటికే ప్రకటించారు. ఇప్పుడు అదన కొత్తగా మరొక అభ్యర్థి, ఈయన చిన్న పార్టీనే, ఇతని పేరు భరత్ ఖిల్జీ షా, ఈయన ముంబై హైకోర్టులో కేసే వేస్తున్నారు దీని మీద. అన్యాయం జరిగింది ఇక్కడ, దీన్ని విచారించాలి అని. ఆధారం ఒకటే, వేరే వాళ్ళు బయట నుంచి ఫోన్లో ఆపరేట్ చేశారు, పాస్వర్డ్ ఉపయోగించారు, పాస్వర్డ్ లేదు అని చెప్తున్నప్పటికీ కూడా అధికార ఫోన్ను అనధికారికంగా ఉపయోగించారు అనే వరకు ఎన్నికల సంఘం కూడా ఒప్పుకుంది కాబట్టి అందుకని ఎన్నికలను ఆపేయాలని. వాస్తవానికి ఇక్కడ నలభై కేవలం నలభై ఎనిమిది ఓట్లతోనే గెలిచాడు వైకర్, గెలిచినట్టు ప్రకటించారు. మొదట అయితే ఎనభై ఓట్లతో కీర్తికర్ గెలిచినట్టు మొదట ప్రకటించారు. తర్వాత మళ్ళీ దాన్ని మళ్ళీ చేసి ఈ తర్జన భర్జనలతో నలభై ఆరు ఓట్లతో ఈయన గెలిచాడు అన్నారు. ఇది ఇది దేశంలోనే అతి తక్కువ మెజార్టీతో వచ్చి గెలిచినటువంటి లోక్సభ స్థానం. దీని మీద ఇప్పుడు కేసు వేశారు. కేసు వేస్తే దీన్ని తీసుకోవచ్చా లేదా చాలా చర్చ జరిగిన తర్వాత హైకోర్టు దాన్ని విచారణకు స్వీకరించింది. జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున ఈ కేసు విచారణ చేపట్టబోతోంది. మరి బహుశా మళ్ళీ నోటీసులు ఇచ్చి వాయిదా వేయొచ్చు. కానీ ఏదైనా కానీ ఈవీఎంల మీద వస్తున్న ఆరోపణలు కోర్టు మెట్లు తాకడం, కోర్టు వాళ్ళు కూడా విచారణకు స్వీకరించడం అన్నది ఇక్కడ కీలకమైన అంశంగా మనకు కనిపిస్తుంది. దీని తర్వాత ఇంకా ఇతర చోట్ల ఇతర అభ్యర్థులు కూడా చేయొచ్చు. అలాగే ఎన్నికల సంఘం దగ్గర ఇప్పటికే ఫిర్యాదులు చేసిన ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల్లో కూడా ఫిర్యాదులు ఉన్నాయి కాబట్టి అవన్నీ ఎలాంటి మలుపులకు దారి తీసేది మనం చూడాల్సి ఉంటుంది. ఈ లోపల ఎలన్ ఎలన్ మస్క్ కూడా ఇలా ట్వీట్ పెట్టాడు అన్నది కూడా ఈ భరత్ షా తన పిటిషన్లో దాన్ని కూడా చాలా ప్రముఖంగా పేర్కొన్నారు. అవన్నీ సరిగ్గా పాటించలేదు, పత్రికలు కూడా వార్తలు వచ్చాయి, పోలీసులు కూడా కేసు పెట్టారు, అయినా కానీ ప్రకటించారు కాబట్టి దాన్ని ఇప్పుడు మళ్ళీ విచారించాలి అని. మరి హైకోర్టు ఇమీడియట్ ఏమైనా ఉత్తర్వులు ఇస్తుందా లేకపోతే ఎన్నికల సంఘం అభిప్రాయం చెప్ చెప్పమని నోటీస్ పంపిస్తుందా మనం చూడాల్సి ఉంది. ఇది.